ఏపీ లిక్కర్ కేసులో మరో ఛార్జ్షీట్ దాఖలు చేసింది సిట్. మరి ఈ అదనపు ఛార్జ్షీట్లో ఎవరెవరి పేర్లు ప్రస్తావించింది? ఎన్ని కోట్ల రూపాయలు చేతులు మారాయని పేర్కొంది? పాత్రదారులు, సూత్రధారులపై సిట్ ఛార్జ్షీట్లో ఏముంది?
ఏపీ లిక్కర్ కేసులో ఏసీబీ కోర్టులో ఎనభై ఆరు పేజీల మూడో అదనపు ఛార్జిషీట్ దాఖలు చేసింది సిట్. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, నవీన్ కృష్ణ, బాలాజీ యాదవ్లు లిక్కర్ కేసులో కీలకంగా వ్యవహరించినట్లు ఛార్జిషీట్లో పేర్కొన్నారు. మద్యం ముడుపుల రవాణా, పంపిణీ లాంటి కార్యకలాపాల వివరాలను ఛార్జిషీట్లో పొందుపరిచారు సిట్ అధికారులు. మద్యం ముడుపుల రవాణాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కీలక పాత్ర పోషించారని, అతని సహాయంతో వెంకటేష్ నాయుడు, నవీన్ కృష్ణ, బాలాజీ యాదవ్ ముడుపులను అక్రమంగా తీసుకొచ్చి పంపిణీ చేశారని ఛార్జిషీట్లో చెప్పారు. ఎన్నికల సమయంలో తెలంగాణ నుంచి ఏపీ సరిహద్దులకు ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయల నగదును బాలాజీ తీసుకొచ్చినట్లు ఆరోపణలున్నాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మద్యం సిండికేట్లో ముడుపుల సేకరణ, దాచిపెట్టడం, బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చడంలో పాలు పంచుకున్నారని, అతని పిఏలు నవీన్ కృష్ణ, బాలాజీ యాదవ్లు ఈ ప్రక్రియలో సహకరించారని తెలిపారు. వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి మిత్రుడిగా ఈ కార్యకలాపాల్లో ముఖ్య పాత్ర పోషించారని సిట్ తేల్చింది. ఇప్పటికీ ఈ కేసులో సిట్ దర్యాప్తులో రెండు వందల అరవై ఎనిమిది మంది సాక్షులను విచారించగా అరవై రెండు కోట్ల రూపాయలు సీజ్ చేశారు. ఈ ఏడాది ఆగస్టు పదకొండున రెండు వందల పేజీల రెండో ఛార్జిషీట్, ఇప్పుడు ఎనభై ఆరు పేజీల మూడో అదనపు ఛార్జిషీట్ కోర్టులో నమోదు చేసింది.